అందరికీ నమస్కారం అండి. ఆనందంగా అద్భుతంగా జీవించటానికి Amma Margaనికి స్వాగతం.
ఈరోజు సంకటహర చతుర్దశి సందర్భంగా మన దేవాలయంలో గణపతికి పంచామృతాల చేత అభిషేకం జరపడం జరుగుతుంది.
మహాగణపతికి ఇష్టమైన తిథి చవితి అన్నమాట. చవితి అంటే నెలలో వస్తుంది. నెలలో అంటే అమావాస్య ముందుకు వచ్చే చవితిని సంకటహర చతుర్థి అంటారు. ఈ యొక్క సంకటహర చతుర్థి పర్వదినం నాడు మనము దేవాలయంకు వెళ్ళి ఆ యొక్క మహాగణపతి అభిషేక పూజలో పాల్గొని తదనంతరము మనకు ఎలా ఎందుకు చేయాలి ఈ యొక్క గణపతి అభిషేకం అందంటే మనకు విఘ్నాలకు అధిపతైన, అంటే మనకి ఏదైనా చెడు జరుగుతుంటే, అంటే మనం ఏదైనా పని చేసినా మధ్యలోనే ఆగిపోవడం అలాంటి జరిగినప్పుడు గణపతికి స్మరించుకున్న తదనంతరం ఆయన పూజించిన మన విఘ్నాలు అనేటి తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క సంకట చతుర్థి నాడు ప్రతి ఒక్కరు కూడా దేవాలయంకు వెళ్ళి ఆ యొక్క మహాగ మహాగణపతి దర్శనం చేసుకున్న తదనంతరము ఆ యొక్క అభిషేక పూజను తిలకించినా చూసినా కానీ చేసినా కానీ ఫలితం అనేది వంద రేట్లు వస్తుంది. కాబట్టి కాబట్టి అందరూ కూడా సంకటహర చతుర్థి నాడు దేవాలయంకి వెళ్ళి ఆ యొక్క గణపతి దర్శనం చేసుకున్న తర్వాత మీకు మనస్పూర్వకంగా మీ కోరిక చెప్పుకొని చేసుకున్నట్లయితే నెల రోజులు ఆ కోరిక అనేది తీరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంకటహర చతుర్థి నాడు ఆ యొక్క గణపతికి మనస్పూర్వకంగా ధ్యానిస్తూ స్మరిస్తూ పూజలు అనేవి చేయాలి. కాబట్టి అందరు కూడా దేవాలయంకు విచ్చేసి ఈ యొక్క సంకటహర చతుర్థి నాడు అభిషేక పూజలో పాల్గొనాల్సింది కోరుతున్నాను. జై బోలో విఘ్నేశ్వర భగవానుకి.
ఈరోజు సంకటహర చతుర్దశి సందర్భంగా నేను మా వారు పొద్దున్నే గుడికి వచ్చామండి. పొద్దు ఇంత తొందరగా గుడికి వచ్చినప్పుడు ఈ వా ఈ వెదర్ అంతా ఎంత బాగుందంటే చాలా బాగుందండి. సూర్యకిరణాలు పడుతున్నాయి ఇప్పుడే. అవి టెంపుల్ మీద మన మీద పడుతుంటే ఈ వెదర్ అంతా ఎంత చాలా బా ఎంత బాగుందంటే అది మాటల్లో చెప్పలేను, చాలా బాగుంది. మన పంతులు గారు చెప్పినట్టు ఇందాకే చెప్పారు కదా, సంకటహార చతుర్దశి ఎప్పుడు చేసుకోవాలి, దానివల్ల ఉపయోగాలు అవన్నీ కూడా. ఇప్పుడు పూజ స్టార్ట్ అవుతుంది. కలశంలో ఉన్న వాటర్ తోటి అందరి మీద సంప్రోక్షణ చేస్తున్నారు మా వారు. ఆ తర్వాత పంతులు గారు అక్షింతలు ఇస్తున్నారు. తర్వాత అందరికీ గోత్రనామాలు చదువుతూ ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ అభిషేకం స్టార్ట్ అవ్వబోతుంది. ఈ పూజ మన గుడి దగ్గరనే గుడి దగ్గరికి రాలేనటువంటి వాళ్ళు కూడా ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. సంకటహార చతుర్దశి రోజు గణపతికి పూజ చేసుకోవచ్చు. ఇంట్లో ఏదైనా కోరికలు ఉన్న వాళ్ళు, ఎప్పటి నుండో తన కోరికలు నెరవేరకుండా ఆటంకాలు వస్తున్న వాళ్ళు వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవటం కోసం ఇంట్లోనే గణపతికి ఒక ముడుపు కట్టి ప్రతి నెల పౌర్ణమి తర్వాత నాలుగు రోజులకు వస్తుంది ఈ సంకటహర చతుర్దశి. చవితి రోజు వస్తుంది, పౌర్ణమి తర్వాత చవితి రోజు వస్తుంది. ఈ పూజని ఇంట్లోనే చేసుకోవచ్చు. పొద్దున్నే లేచి మిగతా పనులన్నీ చేసేసుకొని స్వామివారికి ఇంట్లో చిన్న గణపతి ఉంటే ఆ గణపతికి అభిషేకం చేసుకొని ఒక ముడుపు కట్టి పెట్టండి. స్వామి గణపతికి ఎప్పుడైనా ఎర్రటి వస్త్రం కానీ, ఎర్రటి పువ్వులు కానీ, గరక కానీ ఇష్టం. ఒకటి ఎర్రటి కొత్త జాకెట్ ముక్క తీసుకొని దాంట్లో బియ్యము, ఒక పసుపు కొమ్ము, ఒక పదకొండు రూపాయలు పెట్టి ముడుపు కట్టి మీ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరిక కోరుకొని దేవుడి దగ్గర ఆ ముడుపు పెట్టి ప్రతి నెల సంకటహర చతుర్దశి వచ్చిన రోజు ఉపవాసం ఉండి పొద్దుటి నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం కూడా మళ్ళీ ఒకసారి అభిషేకం చేసుకో సారీ సాయంత్రం కూడా పూజ చేసి నైట్ చంద్రుడు వచ్చిన తర్వాత చంద్రుడిని చూసి భోజనం చెయ్యండి. ఇలా చేయటం ప్రతి నెల చేయటం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి, మీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఇప్పుడు మనకు అభిషేకం స్టార్ట్ అయింది. పంతులు గారు అభిషేకం చేయిస్తున్నారు గణపతికి. చాలా బాగుందండి. ఇలా చేయటం వల్ల ఎంతో ఆనందంగా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది. ఈ వెదర్ కానీ, ఈ గుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఈ వెదర్ అంతా ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. మార్నింగే కదా, సూర్యకిరణాలు పడుతుంటే కోకిలలు కూడా ఇప్పుడు చాలా చైత్రమాసం అనుకో కాబట్టి అన్ని కోకిలలు పక్కనంతా బాగా కూస్తూ ఉన్నాయి. వినటానికి చాలా హాయిగా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది. మీరంతా కూడా వచ్చి ఇలా చెయ్యాలని కోరుకుంటున్నాను.
ఆదోన ఇంద్రక్షమందో చిత్రం గ్రామం సంకృపాయ మహాస్తే దక్షిణేన విద్మాదిత్వా ఆదివకోణం దువిదేష్టం దువేమఘోం దుహిమాకం మహోభిः నయిత్వా ఆశూరదేవానమర్తా ఆసోదిసంతో భీమం నగాం వారయంతే ఏఘో ఇంద్రస్తవేశానం వస్వస్వరాధ్యో నరాధసామాదిశన్నః శుద్ధోదకేన స్నాపయామి సర్వోపచారాన్ సమర్పయామి. సర్వం శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమ్రకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజానాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం గజానాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ద్వైముద్రాయ నమః. ఓం సుముఖాయ. పావనం శ్రీమహాగణపతి సంకటహర చతుర్థి పర్వదినేన అభిషేక పాదోదక జలం పావనం శుభం. మహాగణపతి సంపూర్ణ అనుగ్రహ.